భూపాలపల్లి పట్టణంలో దొంగలు రెచ్చిపోయారు. ఏకంగా 10 ఇళ్లల్లో ఒకే రోజు అర్ధరాత్రి చోరీకి పాల్పడ్డారు. భూపాలపల్లి పట్టణంలోని లక్ష్మీనగర్లో రాఖీ పండక్కి జనాలు ఇళ్లకు తాళం వేసి ఊళ్లకు వెళ్లడంతో ఇదే అదునుగా భావించిన దొంగలు తాళం వేసి ఉన్న ఇళ్లనే టార్గెట్ చేస్తూ చోరీకి పాల్పడ్డారు. 8 నుండి 10 ఇళ్లలో చోరీ జరిగితే కొన్ని ఇళ్లల్లో 12 నుంచి 15 తులాల బంగారం, మరికొన్ని ఇళ్లల్లో పెద్ద మొత్తంలో నగదు అపహరణకు గురయ్యాయి. ఒకే రాత్రి 10 ఇళ్లల్లో చోరీ జరగడంతో భూపాలపల్లి పట్టణ ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు భూపాలపల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని చోరీ అయిన ఇళ్లను పరిశీలించారు. మరోవైపు పోలీసు జాగిలాలు కాలనీ మొత్తం క్షుణ్ణంగా అణువణువూ పరిశీలించాయి. క్లూస్ టీం కూడా ఆధారాలు సేకరిస్తున్నాయి. ఇదిలా ఉంటే సీసీ కెమెరాల్లో ఇద్దరు దొంగల ఫుటేజీ రికార్డయింది. అయితే సీసీ కెమెరాల్లో ముఖాలు కనిపించకుండా సీసీ కెమెరా వైపు దొంగలు టార్చ్ లైట్ కొట్టినట్లు తెలుస్తుంది. ఇక ఈ కేసును పోలీసులు కూడా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. లోకల్ గ్యాంగా లేకపోతే అంతర్రాష్ట్ర ముఠాపనా అనే కోణంలో సీఐ నరేష్ నేతృత్వంలో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. పక్కా స్కెచ్ వేసి మరీ ఈ చోరీకి పాల్పడ్డట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పట్టణం నడిబొడ్డున భారీ చోరీ జరగడంతో పట్టణవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.